హాయ్ అండి, నమస్తే. కుమ్మరి రవికుమార్ న్యాచురల్ మట్టి పాత్రల తయారీ కోస్గి యూట్యూబ్ channel. ఈరోజు అయితే మనం ఉగాది స్పెషల్, ఉగాది వస్తుంది కాబట్టి ఉగాది స్పెషల్గా మనం ఈ కుండలు అయితే తయారు చేపించినాం. ఈ కుండలు ఏందనుకుంటున్నారు, ఉగాదికి చాలా మంది అయితే మంచిగా వంటలు చేసుకుంటారు కాబట్టి ఇందులో మనం ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా వెజ్ కూడా చేసుకోవచ్చు. అడుగుతున్నారు చాలా మంది అయితే, ఓన్లీ నాన్ వెజ్జే చేసుకోవచ్చా, వెజ్ కూడా చేసుకోవచ్చా అంటే ఏమన్నా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇందులో వంకాయ కూర, మునక్కాయల సాంబార్ చేసుకుంటే ఎంత బాగుంటుందంటే మనం అసలుకి తిన్నామంటే ఇడవలేము, అంత బాగుంటుంది. ఇందులో అయితే వంకాయ పులావ్ అంటారు కదా, అది పులావ్ మనం చేసుకుంటే ఎంత సూపర్ ఉంటుందంటే తిన్నాం, మూడు పూటలు ఎప్పుడు తింటాం కానీ ఇప్పుడు నాలుగు పూటలు తింటాం, అంత బాగుంటుంది. మనం పులావ్ అంతా చేసుకున్నామంటే ఉగాదికి ఇది స్పెషల్ అన్నమాట మన దగ్గర. మనం ఎంత ఎప్పుడు ఎంత స్టీల్ దానిలో వండుకున్నా అది వేరే, ఇందులో వండుకొని చూడండి మీరు, వారం తిని మీకు ఏమైనా రోగాలు ఉంటే అన్నీ పోతాయి, అంత బాగుంటుంది. ఇందులో ఇప్పుడు బ్లాక్ కూడా వస్తున్నాయి, చాలా మంది బ్లాక్ కూడా అడుగుతుర్రు. అందుకే మేము ఇప్పుడు మీ కోరిక ఎందుకు వద్దని అలా అని చెప్పేసి బ్లాక్ అంటే ఇందులో ఇక్కడ ఉంది కదా, ఇందులో అయితే మేము బ్లాక్ కాలుస్తాం. ఎన్ని వీడియోలలో ఇది చూపించిన నేను మీకు. ఇందులో అయితే బ్లాక్ కాలుస్తాం. రెడ్ కన్నా బ్లాక్ ఇంకా ఎక్కువ కష్టం అన్నమాట. దానికి మేము ఎంత టైం అవుతుందో మాకు తెలియదు. ఇది ఇంకే మాకు నైట్ 8, 9 కావచ్చు, ఇంకా దీనికి ఇంకెంత కావచ్చు చెప్పలేము. ఇగో దీని లోపల అన్నమాట దాన్ని చేస్తాము. చూడండి, లోపల ఇంకా ఉన్నాయి కుండలు. మనం చూస్తే ఇవి పేర్చడం కూడా ఒక పెద్ద టాస్కే మాకు. దీన్ని కూడా మేము ఒక అమ్మవారి లాగానే పూజించుకుంటాం అన్నమాట. చూడండి, ఉండినాయి మేము. ఇగో ఇప్పుడు దీని గురించి వద్దాం. ఉగాదికి జాములంతా మనం ఉగాదికి ఏం చేసుకుంటాం, అది చేసుకుంటాం కదా, అదెంత స్పెషలో ఇవన్నీ మనం తినేవి కూడా అంతే స్పెషల్. మనం అవి చేసుకునే స్టీల్ దాంట్లో చేసుకునేది వేరే, ఇందులో చేసుకునేది ముఖ్యం అన్నమాట. ఏంటి మీరు అయినందుకు మీరు చెప్తున్నారు అంటే కాదు, మేము ఎప్పుడు ఇందులోనే వాడుకుంటాం కాబట్టి చెప్తున్నాం. మేము ఎప్పుడు నాన్ వెజ్ చేసుకున్నా మట్టి దానిలోనే. ఒక వీడియోలో పెట్టిన అనుకుంటా నేను, మటన్ చేస్తూ మా డాడీ చేసేటప్పుడు వీడియో తీసి పెట్టినాము. ఎంత సూపర్ వచ్చిందంటే మేము రోజు చేసేది మట్టి దాంట్లో. మా దగ్గర కుండలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మేము సపరేట్గా మట్టిలోనే చేస్తాం అన్నమాట. ఓకే అండి, వ్యూస్ మాత్రం తక్కువ ఉన్నాయి. అందరు వ్యూస్ చూసి మాకు కొంచెం ఆదుకోవాలనుకుంటూ సబ్స్క్రైబర్స్ కూడా పెరగాలి, ఈ మధ్య చాలా తక్కువ అవుతారు. ఇక ఇప్పటి నుంచి వీడియోస్ మాత్రం వస్తూనే ఉంటాయి, మీరు చూడాలి. Okay guys, bye.